అభినవ్ ఇదంతా ఆలోచిస్తూ ఉండగానే తన క్యాబిన్ తలుపు మీద నాక్ చేస్తూ అతని సెక్రటరీ జెన్నీ లోపలికి వచ్చింది. ఇవాళ తను చాలా అందంగా ఉంది. కానీ ఈసారి జెన్నీ అభినవ్ తన వైపు ఎక్కువసేపు చూసే అవకాశం ఇవ్వకుండా వెంటనే అంది,
టైగర్, శేఖర్ ఫ్యామిలీ ఏకే గ్రూప్తో పార్ట్నర్షిప్ కోసం ఎవరినో పంపారు. తన పేరు రాహుల్ అంట.
వాడిని వెళ్ళమని చెప్పు.
ఓకే.
ఈ సన్నీ వాడి గురించి ఏమనుకుంటున్నాడు? ఈ పార్ట్నర్షిప్ అనన్య హ్యాండిల్ చేస్తుందని చెప్పినా కూడా ఎవరెవరినో ఎందుకు పంపుతున్నాడు? బహుశా వీడికి నా పద్ధతిలో చెప్పాలేమో.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.